Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఇందిరమ్మ కాలనీలో మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా మదర్ తెరిసా పటానికి Clive Cooper, town CI Katakam Satish Kumar, Vemireddy Lakshman Naidu, Kagana Sunil, Boddana Apparao, Jagadish, pastor Suren Babu, pastor Samsonu, Dontala Murali, Bonu Gangaraju, Barli Srinu, Lakshmi teacher, Vani, Grace పూలమాలతో అలంకరించారు. మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా సుమారు 100 మంది వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం అందించారు. మెడికల్ క్యాంప్ మిమ్స్ హాస్పిటల్ వారి తరఫున ఏడుగురికి కంటి వైద్యం చెకప్ చేసి సెలెక్ట్ చేశారు. టౌన్ సిఐ చేతుల మీదుగా విధవరాలకు, బీదవాళ్లకు బియ్యం, నిత్యవసర సరుకులు పంచిపెట్టడం జరిగింది. పిల్లలకు భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకి వేమిరెడ్డి లక్ష్మణ్ నాయుడు, కాగాన సునీల్, బొద్దాన అప్పారావు, రాయగడ జగదీష్, పాస్టర్ సురేనుబాబు, పాస్టర్ సంసోను, దొంతల మురళి పాల్గొన్నారు.
తెరీసా పుట్టినరోజు సందర్భంగా ఇవాళ క్లైవ్ గారు పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ పెట్టారు. ఈ మెడికల్ క్యాంపు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఒక ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు నిత్యము చేస్తున్నారు. ప్రజలకి సేవా కార్యక్రమమే దృష్టితో అతను పనిచేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా అతను ఇతోధికంగా సహకరించి అతను ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని నేను కోరుతున్నాను.